Hi to all, welcome back to another video of Meesho Madhu. So మరొక అన్బాక్సింగ్ వీడియో అయితే చూసేయండి. ఆల్రెడీ షార్ట్ వీడియో చూసి ఎవరెవరైతే లాంగ్ వీడియో చూస్తున్నారు అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. ఆల్రెడీ అక్కడ రివీల్ చేశాను కదా ఏమేమి కొన్నాను అనేది. దాంట్లో అయితే ఫస్ట్ వచ్చేసి మీకు లోటస్ దియాస్ అయితే చూపిస్తున్నాను. ఇవి ఎప్పటి నుంచో కొనాలి కొనాలని కొనలేకపోయాను, బట్ ఇప్పుడైతే ఆర్డర్ చేశాను అనమాట. ఇవి వచ్చేసి నాకు ఫోర్ కూడా థర్టీ రూపీస్ అయితే పడినాయి అనమాట. టూ థర్టీ రూపీస్కే ఉంది దీవాలి సేల్లో అని ఆర్డర్ పెట్టాను. బట్ సైజ్ అయితే కొంచెం డిసప్పాయింట్ చేసింది. పెద్దగా అనుకున్నాను కానీ కొంచెం చిన్న సైజ్ అనమాట. బట్ ఇవి మనం డిఫరెంట్ టైప్స్లో అయితే యూస్ చేసుకోవచ్చు. అలా దియాలాగా పెట్టుకోవచ్చు, లేదా మధ్యలో బోల్ట్ ఉంది కదా ఆ స్క్రూ అది తీసేసి మనం నార్మల్గా ప్లెయిన్గా దియా యూస్ చేయొచ్చు. అండ్ మధ్యలోది కూడా తీసేసి పసుపు కుంకుమలా కూడా పెట్టుకోవచ్చు అనమాట. మీకు వీడియోలో చూపించాను నేను ఎలా సెట్ చేసుకోవచ్చు అనేది. అన్ని ఫ్లవర్ లాగా యూస్ చేసుకోవచ్చు అండ్ దియాలాగా యూస్ చేసుకోవచ్చు. పసుపు కుంకుమ పెట్టుకోవడానికి కూడా యూస్ చేసుకోవచ్చు అటు ఇటు ఫొటోస్కి. సో మీకు ఎలా అనిపించింది అనేది టూ థర్టీ రూపీస్లో బెటర్ అయినా కదా అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి కార్తీక మాసం రాబోతుంది కదా, సో నేను ఎప్పుడు కూడా ఈశాన్యన్న ఆకాశ దీపం అని పెట్టుకుంటాను. బట్ హైట్లో ఉంటేనే అది ఆకాశ దీపం అవుతుంది. లో పెడితేనేమో గాలికి పోతూ ఉంది, కొండెక్కుతుంది దీపం అనేసి ఈసారి లాంతర్ అయితే ఆఫర్లో ఉంది ఇది కూడా అని అయితే ఆర్డర్ చేశాను. అయితే కొంచెం హైట్లో కట్టుకోవచ్చు. రోజు మనం క్లోజింగ్ ఓపెనింగ్ ఉందన్నమాట దానికి. సో మనం గాలి పోకుండా ఉంటుంది, ఎక్కువసేపు వెలుగుతుంది, హైట్లో వెలుగుతుంది అనేసి ఇదైతే ఆర్డర్ చేశాను. ఇది కూడా నాకు ఏం టూ థర్టీ రూపీస్ అయితే పడిందనమాట. అక్కడ స్క్రూ ఇస్తాడు, ఆ స్క్రూని మనం పైకి అన్నట్లయితే ఓపెన్ అవుతుంది డోర్ లాగా. అక్కడ పెట్టేసి మనం దీపాన్ని మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం హైట్లో వెలుగు ఎక్కువసేపు వెలుగుతూ ఉంటుంది, మనకి గాలి వచ్చినా కూడా ప్రాబ్లం ఉండదని వన్ మంత్ అంతా పెట్టుకోవచ్చు మంచిగా అనేసి ఇది ఆర్డర్ చేశాను. సో ఇది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. టూ థర్టీ అంటే వర్తనా కాదా అనేది కూడా కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఈ ప్రోడక్ట్ ఎక్కడైనా తీసుకున్నారా అనేది కూడా చెప్పండి. మీకు ఎంత కాస్ట్ పడింది అనేది కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎంతో ట్రెండింగ్ అవుతున్న వాటర్ దియాస్ అయితే తీసుకున్నాను. నాకైతే యాక్చువల్గా వాటర్ దియాస్ అంటే ఇష్టం ఉండదు. దీపం ఎప్పుడైనా మనం నూనెతో పెట్టిందే శ్రేష్టం. బట్ ఏంటంటే మేము బయట గాలి బాగా వస్తుంది అనమాట. పైన ఉండడం వల్ల కొంచెం మాకు గోడల మీద పెట్టుకున్నా కూడా బాగా గాలికి అవి ఆగవు. సో అలా ఎందుకని కొంచెం ఇవి కూడా పెట్టుకుందాం వాటితో పాటు అనేసి ఈసారి అయితే ట్రై చేద్దామని కొంచెం వెలుతురు లైటింగ్ మంచిగా కనిపిస్తుంది అని పెట్టాను అనమాట. ఇవి వచ్చేసి twenty four set two hundred and five rupees అయితే పడిందనమాట. ఆ రోజు ఆఫర్లో టూ హండ్రెడ్ అండ్ ఫైవ్ రూపీస్కి వచ్చాయి. బట్ యాక్చువల్గా అయితే ట్వెల్వ్ పీసెసే మనకి వన్ సిక్స్టీ వన్ ఎయిటీ అలా అయితే ఉన్నాయి. నాకు ట్వంటీ ఫోర్ పీసెస్ కూడా twenty two hundred and five రూపీస్కి అయితే వచ్చాయి ఆ రోజు. తో పాటు నూనె దీపాలు కూడా పెట్టుకుంటాను, కొంచెం ఎక్స్ట్రాగా ఉంటే ఎక్కువసేపు ఉంటాయి కదా కొంచెం నిండుగా అనేసి ఇవి ఆర్డర్ చేశాను అనమాట. సో ఈ మూడు ప్రోడక్ట్లో మీకు ఏ ప్రోడక్ట్ నచ్చింది, ఏది బెటర్ అంటారు, మీరు ఏదన్నా ఆల్రెడీ పర్చేస్ చేశారా మీషోలో కానీ లేదా వేరే యాప్స్లో ఎక్కడైనా ఇవి కొన్నారా లేదా అనేది కామెంట్ చేయండి. Please like, share, subscribe for more videos. Thank you.